నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss season 8 ఇంకా ఫైనల్గా దగ్గరగా వచ్చేసింది. ఇంకా 3 వారాలు ఉండొచ్చు. 80 రోజులు పూర్తయింది అనుకుంటా, ఇంకా 20 రోజులు ఉండొచ్చు. అయితే ఓటింగ్ విధానం చూసినట్లయితే మళ్ళీ మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఫస్ట్లో ఎవరున్నారు? నిఖిల్ ప్రథమ స్థానంలో ఉన్నాడు. ఇతనే బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అనే స్థాయిలో నిఖిల్కి ఓటింగ్ శాతం ఉండేది. తర్వాత ఆయనతో పోటీ పడిన వారు దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. తర్వాత ఎవరు వచ్చారు? అనూహ్యంగా నబీల్ వచ్చాడు. నబీల్ కూడా దగ్గర దగ్గరగా సరిసమానంగా ఒక్కొక్కసారి నబీల్కి నిఖిల్ని దాటినటువంటి ఓటింగ్ శాతం కూడా జరిగింది. కానీ ఒక్కసారిగా అనూహ్యంగా మారిపోయింది, ఓటింగ్ విధానంలో మారిపోయింది. ఎవరు ఈ సీజన్ 8 విజేత అంటే స్పష్టంగా కనపట్టలేదు. ఎందుకంటే నబీల్ తన స్థానాన్ని కోల్పోయాడు పూర్తిగా. అందుకు అతను చేసుకున్నటువంటి స్వయం కృపరాధమే. ఎలా అంటే అతను మెగా చీఫ్ కోసము కాంపిటీషన్ వచ్చినప్పుడు పోటీ పడేటప్పుడు అందరినీ తను అడిగేవాడు, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తే మీకు నేను సపోర్ట్ చేస్తానని అడుగుతూ ఉండేవాడు. ఈ అడిగే విధానము ప్రేక్షకులకు నచ్చలేదు. అందుకని ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ ఒక్కసారిగా డమాలమని పడిపోయింది. అనూహ్యంగా గౌతమ్, ఈ గౌతము రెండు వారాల క్రితమే ఎలిమినేట్ అయిపోయేవాడు, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేవాడు. కానీ అత్యంత ఓటు శాతము తక్కువ ఓట్లు పడ్డాయి. అసలు ఆడియన్స్ ఎవరు గౌతమ్కి కనెక్ట్ కాలేదు ఫస్ట్లో. కానీ మణికంఠ తను అక్కడ ఉండలేనని మెంటల్ కండిషన్ వల్ల, ఫిజికల్ ఫిట్నెస్ వల్ల, ఆరోగ్య కారణాల వల్ల నేను బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోతానని సెల్ఫ్గా తనకు తానే ఎలిమినేట్ అయ్యి వచ్చేసాడు. కింగ్ నాగార్జున గారు అతని రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి తీసుకొచ్చి గౌతమ్ కృష్ణని సేవ్ చేశారు. అనూహ్యంగా అప్పటి నుంచి సోలోగా ఆడుతున్నాడు గౌతమ్ కృష్ణ. ఎప్పుడైతే తను ఎలిమినేట్ అయిపోయాను అని తెలుసుకున్నాడో తను ఆడే విధానాన్ని మార్చుకున్నాడు. ఒక ఫైటర్గా మారాడు, సోలోగా ఉన్నాడు. ఆడితే నెగ్గితే తను ఫైట్ చేసి నెగ్గాలనుకున్నాడు. ఎవరి సహాయము సహకారము అతను అడగలేదు. వెంటనే ఆడియన్స్ అంతా గౌతమ్ కృష్ణకి కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు టాప్ మోస్ట్ ఓటింగ్ శాతం ఎవరికి జరుగుతుందంటే గౌతమ్ కృష్ణకి 30+ ఓటింగ్ శాతం కొనసాగుతూ ఉంది ప్రైవేటు సోషల్ మీడియాలో ఓటింగ్లో. గౌతమ్ కృష్ణ ఇప్పుడు టాప్ ప్లేస్లో ఉన్నాడు. అయితే అందరూ కనుక నామినేషన్లో ఉన్నప్పుడు నబీలు, నిఖిల్, గౌతమ్ కృష్ణ ఈ టాప్ ప్లేయర్స్ అంతా ఒకేసారి నామినేషన్లో ఉన్నప్పుడు అప్పుడు ఎవరికి ఓటింగ్ శాతం వస్తుందో అప్పుడు మనము కొంత గెస్సింగ్ చేయొచ్చు. ఇప్పుడు వస్తున్నటువంటి గౌతమ్ కృష్ణ వస్తున్నటువంటి ఓటింగ్ శాతం ఇది స్టాండర్డ్గా ఉంటుందా లేదా అనేది ఈ వారం తెలుస్తుంది. రేపు నామినేషన్స్ జరుగుతాయి కదా సోమవారం నెక్స్ట్ వీక్.
ఆ సోమవారం నామినేషన్స్ అయిన తర్వాత అప్పుడు గౌతమ్ కృష్ణకి ఆ స్థాయిలో ఓటింగ్ ఉన్నదా లేదా, స్టాండర్డ్గా ఉందా లేదా అనేది నెక్స్ట్ వీక్ కల్లా ఎవరు బిగ్ బాస్ సీజన్ 8 విజేతలు అనేది స్పష్టంగా వస్తుంది. అయితే ఈ వారం, ఈరోజు, ఈ వారము రేపు ఎవరు ఎలిమినేషన్ అయ్యవచ్చు అంటే ఎక్కువగా అవకాశాలు పృథ్వీ, విష్ణుప్రియ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే అవినాష్ ఉన్నాడు. అవినాష్ ఎలిమినేట్ అయిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అతను మెగా చీఫ్గా ఎన్నికయ్యాడు. తర్వాత నబీల్ దగ్గర ఎరిక్షన్ పాస్ ఉంది కాబట్టి ఈ అన్వేష్ ఆల్రెడీ నబీల్తో టైఅప్ అయ్యాడు. ఖచ్చితంగా నా కోసం ఈ వారం ఆ ఎరిక్షన్ పాస్ను వాడమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. నబీల్ కనుక యాక్సెప్ట్ చేసి తనని సేవ్ చేస్తే అవినాష్ ఈ వారంలో సేవ్ అవుతాడు. నెక్స్ట్ వీక్ కూడా ఉంటాడు. మెగా చీఫ్ కాబట్టి నెక్స్ట్ వీక్ ఎవరు నామినేషన్ చేయరు. ఆ తర్వాత 2 వారాలు కొనసాగే అవకాశం ఉంది. టాప్ 5లోకి అవినాష్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఓటింగ్ శాతం ఉన్నా లేకపోయినా అదృష్టవశాత్తు అయ్యాడు కాబట్టి, మెగా చీఫ్ అయ్యాడు కాబట్టి టాప్ 5లోకి వచ్చేటువంటి అవకాశం అవినాష్కి వచ్చేసినట్టే. అంటే ఇప్పుడు ఎవరు ఎలిమినేట్ అవుతారంటే పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tv.